ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbharasi వారికి జులై ఇరవై మూడు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే వ్యయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbharasi వారికి ఈరోజు మీ వేగవంతమైన స్వభావం మిమ్మల్ని లక్ష్యం వైపుకు నడిపిస్తుంది. అయితే విజయం చేరుకోవాలంటే కాలంతో పాటు మీ ఆలోచనల్ని మార్చుకోండి. ఇంకా ఈరోజు బయటికి వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. అలాగే ఈరోజు ప్రయాణాలు కేవలం మానసిక ఆందోళనకి మరియు ఒత్తిడికి కారణమవుతాయి కనుక మానండి, జాగ్రత్త వహించండి. ఇంకా మధురమైన రొమాంటిక్ అనుభూతుల తాలూకు రోజుల్ని మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈ రోజు మీరు తిరిగి పొందనున్నారు. ఇది మీకు ఎనలేని ఆనందాన్ని ఇస్తుంది. అయితే మీ జీవితంలో వివిధ అంశాల్లో సవాళ్లు తలెత్తవచ్చు. ఇది నిరాశకి దారితీయవచ్చు. కమ్యూనికేషన్ ప్రమాదాలు సంభవించవచ్చు. కాబట్టి అపార్థాలను నివారించడానికి ముఖ్యమైన సందేశాలు మరియు పత్రాల్ని ఒకటికి రెండు సార్లు తనిఖీ చేయడం మంచిది. భావోద్వేగ అల్లకల్లోలం ఏర్పడవచ్చు. సహనం మరియు సంపూర్ణతని అభ్యసించడం ఈ రోజు కీలకమైంది. ఆర్థిక విషయాల్లో అదనపు శ్రద్ధ అవసరం కావచ్చు. ఆకస్మిక ఖర్చులని నివారించండి మరియు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు సలహాలని కోరండి. సంబంధాలు ఒత్తిడిని అనుభవించవచ్చు. వివాదాల్ని పరిష్కరించడానికి బహిరంగంగా మరియు నిజాయితీతో కూడిన సంభాషణ కోసం ప్రయత్నిస్తారు. ఆరోగ్యపరంగా ధ్యానం లేదా తేలికపాటి వ్యాయామం వంటి ఒత్తిడి నిర్వహణ పద్ధతులు ప్రయోజనకరంగా ఉంటాయి. అడ్డంకులు ఉన్నప్పటికీ పట్టుదల మరియు సానుకూల దృక్పథం ఇబ్బందుల్ని అధిగమించడంలో సహాయపడతాయని గుర్తుంచుకోండి. ఇక kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శబరిగిరీష అష్టకాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని కాలభైరవ దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.